హలో ఫ్రెండ్స్, నమస్తే. జూలై ఒకటి నుంచి మారనున్న ATM రూల్స్, ఇలా చేస్తే ఛార్జీల మోత తప్పదు. అయితే జూలై ఒకటో తేదీ నుంచి ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి వంటి ప్రముఖ ప్రైవేట్ బ్యాంకులు తమ సేవలపై వసూలు చేసే ఛార్జీల్లో మార్పులు చేయనున్నాయి. ATM లావాదేవీలు, డెబిట్ కార్డు, ఐఎంపిఎస్, నగదు డిపాజిట్ వంటి సేవలపై కొత్త రేట్లు అమల్లోకి రానున్నాయి. కస్టమర్లు ఈ మార్పులను గమనించి తగిన ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎంలు, ఈ బ్యాంక్ ఏటీఎంలు ఉపయోగించేవారు మెట్రో నగరాల్లో ప్రతి నెల మూడు ATM లావాదేవీలు ఉచితం. మిగిలిన లావాదేవీలకు ఇరవై మూడు రూపాయలు ప్లస్ పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఇది ఇరవై ఒక్క రూపాయలుగా ఉండేది. ఇక చిన్న పట్టణాల విషయాలకు వస్తే నెలకు ఐదు ATM లావాదేవీలు ఉచితంగా చేసుకోవచ్చు. కాగా బ్యాలెన్స్ చెక్ లేదా ఇతర సేవలకు ఎనిమిదిన్నర రూపాయలు ప్లస్ పన్ను ఛార్జ్ చేస్తారు. అయితే ఐఎంపిఎస్ నగదు తీసివేతలపై కొత్త రేట్లు వచ్చినాయి. ఐఎంపిఎస్ ఛార్జీలు వెయ్యి రూపాయల లోపు రెండు రూపాయల యాభై పైసలు, వెయ్యి నుంచి లక్ష లావాదేవీలకు ఐదు రూపాయలు, అలాగే లక్ష నుంచి ఐదు లక్షల వరకు పదిహేను రూపాయలు ఛార్జీ చేస్తారు. ఇక నెలకు మూడు సార్లు ఉచితంగా క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు. తర్వాత ప్రతి ట్రాన్సాక్షన్కు నూట యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఒకే నెలలో లక్ష రూపాయలు మించితే వెయ్యి రూపాయలకు మూడు రూపాయలు యాభై పైసలు లేదా నూట యాభై రూపాయలు, ఏది ఎక్కువైతే అది చేస్తారు. అయితే డెబిట్ కార్డు డిపాజిట్ సేవలపై కొత్త ఛార్జీలు. సాధారణ డెబిట్ కార్డుకు వార్షిక రుసుము మూడు వందలు కాగా గ్రామీణ ఖాతాదారులకు నూట యాభై రూపాయలకు నిర్ణయించారు. కొత్త కార్డు తీసుకోవాలనుకుంటే మూడు వందల రూపాయలు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. నగదు లేదా చెక్ డిపాజిట్ డిమాండ్ డ్రాఫ్ట్ విషయానికి వస్తే వెయ్యి రూపాయలకి రెండు రూపాయలు చెల్లించాలి. అలాగే కనీస ఛార్జు యాభై రూపాయలు, గరిష్టంగా పదిహేను వేల వరకు ఉంటుంది. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డు పరిమితులు ఉన్నాయి. డ్రీమ్ లెవెన్, ఎంపీఎల్ వంటి యాప్లో నెలకు పదివేల రూపాయలకు మించి ఖర్చు చేస్తే అదనంగా వన్ పర్సెంట్ ఫీజు వసూలు చేస్తారు. గరిష్టంగా నెల నెలకు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఉంటుంది. ఇక పేటిఎం, మొబిక్విక్, ఫ్రీచార్జ్ వంటి వాలెట్లో వెయ్యి పదివేలకు మించి డిపాజిట్ చేస్తే ఒక శాతం ఫీజు చెల్లించాలి. ఇక అద్దె చెల్లింపులకు వన్ పర్సెంట్ ఛార్జ్ గరిష్టంగా నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఉంటుంది. అలాగే ఇంధన వ్యయాలు పదిహేను వేల రూపాయలు మించితే వన్ పర్సెంట్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. విద్యుత్, నీరు, గ్యాస్ వంటి యూటిలిటీ బిల్లులకు యాభై వేలు మించితే కూడా వన్ పర్సెంట్ ఛార్జీలు వసూలు చేస్తారు. కాబట్టి ఇవి గమనించండి. హలో ఫ్రెండ్స్, నమస్తే.